సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం రాయిగుడ్డి వలస గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పీడిక రాజన్నదొర పర్యటించారు. గతంలో టీడీపీ నాయకులు ఎప్పుడైనా గిరిజన గ్రామాలకి వచ్చి ఇక్కడ ప్రజల్ని కలిసి వారి బాగోగులు చూశారా? ఎన్నికల సమయంలో మీ వద్దకి వచ్చి ఓట్ల కోసం మాయమాటలు చెప్తున్నారని, వారు మాయమాటలు నమ్మొద్దని అక్కడ ప్రజలందరికీ తెలిపారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, సంక్షేమ పథకాల్ని దృష్టిలో పెట్టుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరోసారి జగనన్నకి నాకు అవకాశం ఇవ్వండి అని ప్రజల్ని కోరారు.
గిరిజన పెద్దలందరూ కూడా బాగా ఆలోచించాలి. మనమే మోసం చేయడానికి ఈజీగా దొరుకుతాం, గిరిజనులు మోసపోతారు తొందరగా. ఎందుకంటే మనకు ఎవరు చెప్పినా నమ్మేస్తాం మనం. కాబట్టి మనకు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి జగన్ మంచి చేశాడా, చంద్రబాబు నాయుడు మంచి చేశాడా మీరు ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ మంచి చేసిందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు మంచి చేసిందా మీరు ఆలోచించాలి. ఇక్కడ ఉన్న మహిళలు ఉన్నారు, ఈ మహిళలకు అందరికీ కూడా మీరు తీసుకున్న డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తారన్నాడు చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. మీ డ్వాక్రా రుణాలు, పొదుపు రుణాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం వారు మాఫీ చేస్తాము. ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. రైతులు తీసుకున్న రుణాలన్నీ మండలంకి వచ్చాం. అంటే 3 రోజులు తిరగాలి మనం. ఒకసారి ఎన్నికలు ప్రారంభించామంటే, ముహూర్తం ప్రారంభించామంటే 3 రోజులు నిరాటంకంగా తిరగాలి. ఎందుకంటే మూడో రోజు వచ్చాను. మరి ఈరోజు రాయగుడ్డ వలస ఎందుకు ఎంచుకున్నామంటే, సీతయ్య గారు నాకు కార్డు ఇచ్చారు, 25 27 27 అని. అంటే మరి ఏదో ఒక రోజు కవర్ చేయాలి కదా, మళ్ళీ రాకపోతే రాలేదు అంటారు రావట్లేదు. అందుకే ఈ రోజు వచ్చినామనుకో అది అయిపోద్దని ఇక్కడికి వచ్చాం. లేదంటే మరొక గ్రామం వెళ్ళి ఉండేవాళ్ళు. సీతయ్య గారి దృష్టిలో పెట్టుకొని మరి రాయగుడ్డ వలస పంచాయతీ కూడా ఉన్న గిరిజనులందరూ కూడా మన వాళ్ళు, మనల్ని బాగా అభిమానిస్తారు.